హిందూ రుద్రభూమి అభివృద్ధికి కృషి చేస్తున్నామని కమిటీ సభ్యులు పేర్కొన్నారు. RAYADURGAM పట్టణంలోని మృతి చెందిన మృతదేహాలు భూస్థాపనకి రుద్రభూమి కమిటీగా ఏర్పాటు చేసిన రుద్రభూమి అభివృద్ధికి అడ్డుకుంటారా అంటూ హిందూ రుద్రభూమి కమిటీ అధ్యక్షులు నాగప్ప, టంకశాల హనుమంతులు మండిపడ్డారు. హిందూ రుద్రభూమిలో మౌలిక సదుపాయాల కల్పన కోసం భూమిని చదువు చేస్తుంటే కొంతమంది భూమిని కబ్జా చేస్తుంటే ఆరోపణలు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. రుద్రభూమి కమిటీ అయినప్పటి నుండి అభివృద్ధి దిశగా అడుగులేస్తోందన్నారు. గతంతో పోల్చుకుంటే కమిటీ ఏర్పాటు అయినప్పటి నుండి పరిశుభ్రంగా ఉంచుతూ పలు మౌలిక సదుపాయాలు కల్పించామన్నారు. కొంతమంది ఓర్వలేక కాంప్లెక్స్ల కోసం హిందూ రుద్రభూమిని కబ్జా చేశారంటూ మాట్లాడడం సరికాదన్నారు. రుద్రభూమి అభివృద్ధికి ఎంఆర్ఓ అధికారులు సహకరించాలని డిప్యూటీ తహసీల్దార్లకు వినతి పత్రం అందజేశామన్నారు. క్రమంలో చుంచుల నాగప్ప, టంకశాల హనుమంతు, పొరాల ధనార్జున, పొరాల గోవిందరాజులు, ముచ్చిక నాగరాజు, బజార్ సురేష్ బాబు, వడ్డే శ్రీనివాసులు, సత్య మంజునాథ, కొంతం దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఆర్ రోడ్లో గల హిందూ రుద్రభూమి గురించి తహసీల్దార్కి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రుద్రభూమి కౌల్ డెవలప్మెంట్ కమిటీ ప్రెసిడెంట్ గారైన నాగప్ప గారి ఆధ్వర్యంలో రుద్రభూమిని అన్ని విధాలుగా మన RAYADURGAM నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా డెవలప్మెంట్ చేయడం జరిగింది. దానికి తగు విధంగా మెయింటెనెన్స్ ఖర్చులకు కూడా మెయింటైన్ చేయడానికి ఏదో కొద్ది గొప్ప వసూలు చేయడం జరిగింది. ఒక నూరు నుంచి రెండు వందల రూపాయల దాకా వసూలు చేయడం జరిగింది ఒక వ్యక్తి వ్యక్తితో. అట్లాంటి ఫండ్తో ఈరోజు రుద్రభూమిని ఎక్కడా లేని విధంగా తీర్చిదిద్దింది మన RAYADURGAM రుద్రభూమి కమిటీ. అట్లాంటి కమిటీ మీద ఈరోజు అభాండాలు వేయడం మంచి పద్ధతి కాదని తెలియజేస్తున్నాను. మొత్త మొత్తానికి ఆ రుద్రభూమికి ఉన్న కాంపౌండ్ కూడా సంవత్సరం తరపున సంవత్సరం కింద పడిపోయిన కాంపౌండ్ను ఈరోజు తీసేసి మంచిగా అక్కడ రుద్రభూమికి వచ్చే వాళ్ళకి ఫెసిలిటీలు కల్పించాలని ఒక సదుద్దేశంతో బాత్రూమ్లు అయితేనేమి, అలాగే రుద్రభూమి రుద్రభూమికి వచ్చిన తర్వాత దేవాలయానికి వెళ్ళే సంకల్పంతో దేవాలయం కూడా కట్టించుకోవాలని ఒక అభిప్రాయంతో దానికి తగ్గట్టుగా ఒక రెండు మూడు కాంప్లెక్స్లు కూడా రూములు కూడా మెయింటెనెన్స్ ఖర్చులకు రావడానికి అందులో భాగంగానే రెండు రోజుల కింద జేసీబీ పెట్టి క్లీన్ చేస్తుంటే కొంతమంది వ్యక్తులు ఈ విధంగా జేసీబీని ఆపడం జరిగింది. అది కాదు, కరెక్ట్ కాదని చెప్పి ఇది రుద్రభూమి కౌల్ డెవలప్మెంట్ కమిటీ యొక్క ఆధ్వర్యంలో జరుగుతుందని ఎంఆర్ఓ గారికి తెలియజేయడానికి రుద్రభూమి కమిటీ తరపున మేమందరూ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఈరోజు ఇవ్వడం జరిగింది.
నాగప్ప, నేను హిందూ రుద్రభూమి అధ్యక్షుడు. మొన్న దాన్ని ఇంప్రూవ్మెంట్ చేయాలని మేము అంతా కౌన్సిల్ మన కమిటీ వాళ్ళతో మాట్లాడి అంతా ఓకే చేసినాం. కాబట్టి మొన్న జేసీబీ తీసుకొచ్చి క్లీన్ చేస్తున్నాము. క్లీన్ చేసేటప్పుడు కొంతమంది కొంతమంది ఏం లేదు, దాంట్లో ఒక్కరే వాళ్ళు వచ్చేసి దాన్ని జేసీబీ నిలబెట్టించినారు. ఎందుకు నిలబెట్టించినారంటే ఇది మీ స్థలము లేదు, మీరు ఎందుకు చేస్తున్నారు, మీరు కావాల్సింటే మీరు మీ మా ఎక్కడైనా పోయి మీరు శవాలతో రాజకీయాలు చేయండి అని అన్నారు. కాబట్టి దీన్ని ఏమంటున్నారంటే ఇంప్రూవ్మెంట్ కోసం చేస్తున్నాము. ఎందుకు ఇంప్రూవ్మెంట్ అంటే అక్కడ వచ్చిన వాళ్ళకి బాత్రూములు లేవు, బాత్రూమ్తో సహా దే దేవస్థానం లేదు. దేవస్థానం నుంచి కొంత రూములు కట్టిస్తే రేపొద్దున మిగతా మేము ఉన్న వరకు చేస్తాము. మేము మా తదనంతరము మున్సిపల్ దానికి యాదానికి రుద్రభూమికి ఈ అభివృద్ధి కొరకు మేము పాటు పడుతున్నాము. ఇంతకుముందు దాన్ని తిప్ప అంత అధ్వానంగా ఉండే. మేము కౌన్సిల్ అని వైస్ చైర్మన్ ఉన్నప్పుడు మా వార్డులో పది మంది కౌన్సిలర్లు కలుసుకొని పది లక్షలు తీసుకొని ఆ రోజు కంపౌండ్ కట్టించినాం. ఆ రోజు నుంచి ఈ పద్ధతి వరకు మేము రాళ్ళ మోసి దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసినాం. నేను కానీ చికెన్ కానీ ఉండే సభ్యులంతా కలిసి మేము దాన్ని ఇంప్రూవ్మెంట్ చేసినాం. దాన్ని ఎట్లా ఎట్టి పరిస్థితిలో చేయకూడదని ఒక పట్టుదల చేసినారు. కాబట్టి ఇది పద్ధతి కాదు. ఇంకా దానికి ఇంకా మనము అది అది కాల్చేదానికి, శవాలను కాల్చేదానికి కూడా దానికి రెడీ చేస్తున్నాము. దానికి సైట్ అంతా రెడీ చేసినాము. పోయి బళ్ళారికి పోయి ఏ మిషన్ తేవాలని అంత రెడీ చేసినాం. మేము ఇంప్రూవ్మెంట్ చేస్తుంటే దీనికి అడ్డుపడుతున్నాం కాబట్టి ఇది తప్పు.